అందరికీ నమస్తే అండి. టీడీపీ జనసేన బీజేపీ కూటమి సుదీర్ఘకాలం కొనసాగాలి అని టీడీపీ వాళ్ళకి ఉంది, లోకేష్ గారికి అండ్ చంద్రబాబు గారికి ఉంది, ఇటు పవన్ కళ్యాణ్ గారికి కూడా ఉంది. ఎందుకంటే వాళ్ళిద్దరికీ తెలుసు వాళ్ళ ఐక్యంగా ఉంటే కలిగే ప్రయోజనాలు ఏంటి, తన రాజకీయ ప్రత్యర్థి జగన్ని పూర్తిగా అతన్ని శాశ్వతంగా అధికారం నుంచి దూరం చేయాలంటే, ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు రావాలంటే ఎవరైనా పెట్టుబడిదారులు ఫస్ట్ అడిగే ప్రశ్న, భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే పరిస్థితి ఏంటి? ఓకే, మేము అమరావతిలో పెట్టుబడులు పెడతాం, కానీ భవిష్యత్తులో మళ్ళీ జగన్ వస్తే మళ్ళీ అమరావతి కాదు రాజధాని కాదంటే మా పరిస్థితి ఏంటని చాలామంది అడుగుతున్నారు. సో అందుకే వీళ్ళు చెప్తున్న సమాధానం ఏంటంటే, మేము ఇలా కలిసే ఉంటాము, మేము 10 ఏళ్ళకు పైగా అధికారంలో ఉంటాము, జగన్ శాశ్వతంగా అధికారంలోకి రారు అని పదే పదే వాళ్ళని భరోసా ఇవ్వాల్సి వస్తుంది. అయితే ఇందులో అది జరగాలి అంటే కూటమి మధ్య ఎటువంటి విభేదాలు ఉండకుండా ఉండాలి. రాజకీయ పరంగా వీళ్ళలో చిన్న పెద్ద చిన్నపాటి ఇష్యూస్ కూడా ఉండకూడదు. అయితే ఇప్పుడు చిన్న చిన్న లుకలుకలు మొదలయ్యాయి. ఇప్పుడు ఆల్రెడీ కొంతమంది టీడీపీలో ఉన్న కీలకమైన వ్యక్తులు, కీలకమైన నాయకులు చంద్రబాబు గారికి పదే పదే ఫిర్యాదులు చేస్తున్నారు. అటు జనసేన పార్టీలో కూడా చిన్నపాటి విభేదాలు ఉన్నాయి, వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ గారికి ఫిర్యాదు చేస్తున్నారనమాట. ఇట్లా ఇవి ఎక్కడ మొదలయ్యాయి, సో దీనికి పరిష్కారం ఏమిటి, సో ఈ ఓవరాల్గా వీళ్ళు చర్చించుకోవాల్సిన అవసరాలు ఏమున్నాయి, అవన్నీ కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేయాలంటే ఫస్ట్ ఇక్కడ మొదలైంది ఎప్పుడో మొదలైంది, కానీ అది పీక్స్కి చేరింది, నెక్స్ట్ లెవెల్కి అంటే విభేదాలు ఈ కూటమి మధ్య సమన్వయ లోపం మొదలైంది ఎప్పుడో మొదలైంది, కానీ ఇప్పుడు ఎందుకు చర్చకు వచ్చింది, ఇప్పుడు ఎందుకు వార్తల్లో అంశంగా నిలిచింది అంటే, ఈ మధ్య ఆడారి ఆనంద్ కుమార్ గారు, విశాఖ డైరీ మాజీ చైర్మన్ ఆడారి ఆనంద్ కుమార్ గారు వైసీపీలో నేత, అంతకుముందు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు, ఆ తర్వాత వైసీపీలోకి వెళ్ళారు, వైసీపీలో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. ఆయన మీద విపరీతమైన ఆరోపణలు ఉన్నాయి. సో ఆయన మీద హౌస్ కమిటీ విచారణ జరుగుతోంది. అసెంబ్లీలో ఎమ్మెల్యేలతో కూడిన బృందం ఒకటి ఆయన చేసిన అక్రమాలు, విశాఖ డైరీలో జరిగిన అక్రమాల మీద విచారణ జరుగుతోంది. విచారణ దశలో ఉండగా, హౌస్ కమిటీ విచారణ దశలో ఉండగా, ఒక సున్నితమైన అంశంలో, సున్నితమైన కేసులో ఆయన ఆరోపణలు ఎదుర్కొంటుండగా ఆయన తీసుకొచ్చి బీజేపీలో చేర్చుకోవడంలో అంతరార్థం ఏమిటి అనేది ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకుల ప్రశ్న, జనసేన పార్టీ నాయకుల ప్రశ్న. నిజానికి ఆయన జనసేన పార్టీలోకి వెళ్ళాలనుకున్నారు, పవన్ కళ్యాణ్ గారు యాక్సెప్ట్ చేయలే, దాంతో ఆయన బీజేపీలోకి వెళ్ళారు. బీజేపీ వాళ్ళు కళ్ళకొద్దుకొని తీసుకున్నారు. పాపం బీజేపీలో వాళ్ళకేమున్నాయి, ఓట్లు సీట్లు ఏమి ఉండవు. వేరే పార్టీలతో జనసేన, టీడీపీ లాంటి వాటి పార్టీలతో పొత్తు పెట్టుకుంటేనే వాళ్ళు గెలవగలరు, లేకపోతే వాళ్ళు గెలవలేరు. కాబట్టి ఇటువంటి నాయకులను చేర్చుకుంటే పార్టీ బలోపేతమవుతుందేమో, ఈ నాయకుల వల్లనే మాకు ఓట్లు వస్తాయేమో అనే భ్రమలో బహుశా వాళ్ళు తీసుకుంటున్నారో, లేదంటే నాయకులను చేర్చుకున్నాము మా టార్గెట్ పూర్తయిందని పైన మంచి మార్కుల కోసం ఇటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ అతన్ని తీసుకోవడంతో విభేదాలు బయటకు వచ్చాయన్నమాట. అతన్ని బీజేపీలో చేర్చుకోవడం ఏమాత్రం ఎవరికి ఇష్టం లేదు. అతను వైసీపీలో ఉంటే అతని మీద ఏమైనా యాక్షన్ తీసుకోవాలన్నా తీసుకోగలరు, అతను చేసిన తప్పులు బయట పెట్టగలరు. ఇప్పుడు అతను బీజేపీలో ఉంటే అతను చేసిన తప్పులను ఏ విధంగా బయట పెట్టగలరు? అది కష్టంగా మారింది.
మరొకటి గంజి చిరంజీవి, ఇతను తెలుగుదేశం పార్టీలోనే ఉండేవాడు. 2019 ఎన్నికల్లో కూడా నారా లోకేష్ గారికి టికెట్ రావడంతో ఆయన కొంచెం అసంతృప్తికి గురైనా సరే లోకేష్ గారి కోసం పనిచేశాడు. ఆ తర్వాత వైసీపీలోకి వెళ్ళారు. వైసీపీకి వెళ్ళి సైలెంట్గా ఉండలా, జగన్మోహన్ రెడ్డి గారిని విపరీతంగా స్తుతిస్తూ కీర్తిస్తూ తెలుగుదేశం పార్టీని కించపరుస్తూ అవమానపరుస్తూ లోకేష్ గారిని కించపరుస్తూ అవమానపరుస్తూ ఆయన ఆయన టీము వర్క్ చేశారు. అయినా సరే ప్రతిఫలించలేదు. దాంతో ఈవెన్ ఆయన అక్కడ టిడ్కో ఇళ్లకు సంబంధించి కూడా కొంత వ్యవహారంలో జోక్యం చేసుకున్నారు. ఈయన మీద కూడా కొన్ని ఆరోపణలు ఉన్నాయి, కొంత విచారణ చేసే అవకాశం ఉంది అని వార్తలు వచ్చే దశలో ఆయన జనసేన పార్టీలో జాయిన్ అయిపోయారు. సో ఇప్పుడు ఆయన చేసిన తప్పులు, ఆయన మీద ఆరోపణలు ఏమవ్వాలి? సో అందుకని ఇప్పుడు ఇది ఈయన జనసేన పార్టీలో చేరడం మీద కూడా ఒక చర్చ జరుగుతుంది. ఇట్లా ఎవరికి వాళ్ళు ఎవరికి నచ్చిన నాయకులను వాళ్ళు పార్టీలో చేర్చేసుకుంటే దీనికి అర్థమే ఉంది. వైసీపీలో తప్పు చేసిన ప్రతి నాయకుడు కూడా బీజేపీలోనో జనసేనలోనో టీడీపీలోనో చేరిపోతుంటే ఇంకా సమన్వయం ఎక్కడుంటుంది అని మూడు పార్టీలు ఒక నిర్ణయానికి వచ్చారు. వీళ్ళే కాదు, జయమంగళ వెంకటరమణ గారు, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, సామినేని ఉదయభాను గారు, వీళ్ళందరూ చేరికల విషయంలోనే అక్కడక్కడ లోకల్లో కొన్ని అభ్యంతరాలు ఉన్నాయి. అలాగే కిలారి వెంకటరోశయ్య గారు రేపు పొద్దున అవంతి శ్రీనివాస్ గారు జాయిన్ అవుతారంట, గ్రంథి శ్రీనివాస్ గారు జాయిన్ అవుతారంట. ఆళ్ళ నాని గారు చేరికను టీడీపీ వాళ్ళు అడ్డుకున్నారు. ఆళ్ళ నాని గారు కూడా టీడీపీలో జాయిన్ అవ్వాల్సింది, కానీ టీడీపీ వాళ్ళు అడ్డుకున్నారు, తాత్కాలికంగా వాయిదా వేశారు. సో ఇట్లా చాలామంది నాయకుల చేరికల విషయంలో ఒక పార్టీకి నచ్చితే ఇంకో పార్టీకి నచ్చట్లా. అందుకని వీళ్ళు ముగ్గురు కలిపి ఒక సమన్వయ కమిటీని వేసుకోవాలి. మూడు పార్టీలు శాశ్వతంగా కొన్నాళ్ల పాటు సుదీర్ఘకాలం పాటు పొత్తులో ఉండాలి అంటే, సమన్వయం చెడిపోకుండా ఉండాలి అంటే, ఎవరైనా ఒక నాయకుడు ఈ మూడు పార్టీల్లో ఏ పార్టీలోకి చేరాలన్నా సరే మూడు పార్టీల అభిప్రాయాలు తీసుకోవాలి. దానికి ఒక సమన్వయ కమిటీ వేసుకోవాల్సిన అవసరం ఉంది. లేదు అదేంటి మా పార్టీ మా ఇష్టం, మేము ఎవరిని చేర్చుకోవాలనేది మా పార్టీ మా ఇష్టం కదా, మీకేం సంబంధం అని కూడా ఉండొచ్చు. ఇదేమీ రాజ్యాంగబద్ధం కాదు, ఇందులో ఏమీ రూల్స్ ఉండవు. కాకపోతే వాళ్ళకు వాళ్ళు ఏమైనా రూల్స్ పెట్టుకుంటే, వాళ్ళకు వాళ్ళు కూటమి పరంగా ఏమైనా బైలాస్ పెట్టుకుంటే చెప్పలేం, కానీ అటువంటి బైలాస్ ఉండవు. రాజకీయాల్లో పొత్తులు ఉంటాయి తప్ప పొత్తుల్లో రూల్స్ ఏమీ పనిచేయవు. నీకెన్ని సీట్లు, మాకెన్ని సీట్లు, మీరేం చేయాలి మేమేం చేయాలి అనే వరకే పొత్తులు పరిమితం అవుతారు. మీరు వాళ్ళని చేర్చుకోవద్దు, వీళ్ళని చేర్చుకోండి, మేము వాళ్ళని చేర్చుకోము అనేది ఎప్పుడు మాట్లాడుకోరు, ఆ చర్చ కూడా రాదు. కానీ ఇప్పుడు ఎందుకు వచ్చిందంటే వివాదాస్పద నాయకులు, అవినీతి చేసిన నాయకులు, ఆరోపణలు ఉన్న నాయకులు, వైసీపీ హయాంలో విపరీతమైన ఓవర్ యాక్షన్ చేసిన నాయకుల్ని ఇప్పుడు కూటమిలో చేర్చుకోవడం వలన మిగిలిన పార్టీలు హర్ట్ అవుతున్నారన్నమాట. సో అది ఇక్కడ సమస్యకు మూల కారణం అది. సో వీళ్ళకి చేర్చుకునే విషయంలో బైలాస్ ఏమీ లేవు కాబట్టి, రూల్స్ నిబంధనలు ఏమీ లేవు కాబట్టి వాళ్ళ ఇష్టం వాళ్ళది. కానీ మిగిలిన పార్టీల అభ్యంతరాలు పరిగణనలోకి తీసుకోవడం ఒక కీలకమైన అంశం. దానికోసమే ఇప్పుడు మూడు పార్టీలు కూడా ఒక సమన్వయ కమిటీని ఏర్పాటు చేసుకునే ఆలోచనలో ఉన్నారు. ఆ సమన్వయ కమిటీ ద్వారా ఎవరైనా ఏదైనా పార్టీలో చేరుతాను అంటే మిగిలిన పార్టీలకు ఏమైనా అభ్యంతరాలు ఉన్నాయా, ఆ అభ్యంతరాలను పరిష్కరించి పరిశీలించి ఆ తదుపరి చర్యలు తీసుకుంటారనమాట. ఇది ఒక రకంగా మంచి నిర్ణయమే. కాకపోతే ఆల్రెడీ చేరికలు, ఇప్పుడు ఆడారి ఆనంద్ కుమార్ గారు చేరిపోయిన తర్వాత ఆయన జోలికి ఎవరు వెళ్ళలేరు కదా. సో అందుకే మరి కూటమి వాళ్ళు ఇంకేం ఆలోచిస్తారనేది చూద్దాం. Thank you.